అందరికీ జై శ్రీరామ్. తెలంగాణ, ఆంధ్ర, భారత రైతాంగానికి చాలా మంచి శుభవార్త అని చెప్పవచ్చు. ఎందుకంటే 21వ విడత మీకు డబ్బులు రాకపోతే 22వ విడతల జోడించి ₹4000 వేయబోతున్నాడు మోడీ సర్కార్. కానీ మనం చేయవలసిన పనులు, అలాగే 22వ విడతలో వీళ్ళందరూ డిలేట్ కాబోతా ఉన్నారు. వాళ్ళ వరుస ఎవరు, అసలు ఎవరెవరికి డిలేట్ కాబోతా ఉంది, మనము ఏమేమి వాయిదాలను ఏ ఏ రకంగా తీసుకున్నామో కానీ ఈ 22వ వాయిదాను మాత్రం చాలా క్రిటికల్గా మారింది. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోను ఎండ్ వరకు చూడాలి. ఎందుకంటే దీనికి సంబంధించి చాలా ముచ్చట్లు ఉన్నాయి. 22వ విడతల 4000 ఎందుకు ఇవ్వబోతా ఉన్నారు, ఎవరెవరికి ఇవ్వబోతా ఉన్నారు, దీనికి సంబంధించినటువంటి 2026లో కొత్తగా రూల్స్ ఏమైనా వచ్చినాయా? ఆల్రెడీ ఫిబ్రవరి 1వ తారీఖు నాడు మనకు 2026-27 బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతా ఉన్నారు. ఇటువంటి ముచ్చట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి దయచేసి వీడియోను మాత్రం ఎండ్ వరకు చూడాలి అని కోరుకుంటా ఉన్నా. దీంట్లో బీహార్ ఎలక్షన్ మేనిఫెస్టోలో మనకు ₹10,000లను ఇచ్చిన మోడీ ఇప్పటి వరకు ₹10,000 గురించి ఎందుకు మాట్లాడతలేడు అని కూడా చాలా మంది చెవులు గిలుక్కుంటా ఉన్నారట. అటువంటి వాళ్ళందరూ వీడియోను లాస్ట్ వరకు చూడాలని కోరుకుంటా ఉన్నా. ఇక మనము ముఖ్యమైన ముచ్చట్లే మాట్లాడుకుందాం, పనికిరాని ముచ్చట్లల్లా మనకు అవసరం లేదు. కానీ ప్రతి ఒక్కళ్ళకు ఇగో 22వ వాయిదా పైన రైతుల్లో ఎందుకు ఆసక్తి పెరిగింది, ఎందుకు పెరిగింది అనే ముచ్చట ఇప్పుడు కంప్లీట్గా తెలుసుకోవాలి. ఇటీవల 22వ వాయిదా గురించి చర్చలు జోరుగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా కొందరు రైతులకైతే సాధారణంగా వచ్చే 2000కు బదులుగా 4000 జమ అవుతుందనే వార్తలు కూడా ఆసక్తిగా పెరిగినాయి, వినిపిస్తూ ఉందట. మరి ఎవరెవరికి వస్తుంది, ఏం కథ అంటే, ఈ అదనపు మొత్తం అందరికీ వస్తుందా లేదా కొంతమందికేనా అనే సందేహాలు కూడా రైతుల్లో ఏర్పడ్డది. దీనిపైన స్పష్టమైన కారణాలు ఉన్నాయి. నిజంగా అందరికీ వస్తాయి 4000, 4000 అందరికీ వస్తే బీహార్ మేనిఫెస్టో ప్రకారము మనకు ₹10,000 సంవత్సరానికి పెరిగినట్టే. లేదు కొందరికే వస్తా ఉన్నాయంటే దానికి కారణాలు లేకపోలేదు, కొందరికే. ఇగో ఇదేంటంటే ఇడికి చూద్దాం. 22వ వాయిదాల్లో 4000 ఎవరికి వస్తుంది, ఇది అసలైన ముచ్చట, మనం తెలుసుకోవాల్సినటువంటి చాలా ఇంపార్టెంట్ ముచ్చట అన్నట్టు. అందరికీ 4000 రావడం లేదు, కొంతమంది రైతులకు మాత్రమే ఈ మొత్తం అందుతుంది అని అంటా ఉన్నారు. కారణం ఏంది మరి? ఈ మహానుభావులకి అంటే కొంతమందికే 4000 అంటే వీళ్ళేమన్నా గొప్పోళ్ళ, లేకపోతే వీళ్ళేమన్నా ఇంకా ఏమన్నా గుర్తింపు పొందిన వాళ్ళు అంటే కాదు, లపూటు పని చేసిన వాళ్ళు, పోయిన వాయిదాకు వీళ్ళు ఏం చెయ్యని వాళ్ళు. ఇగో గత వాయిదా 21వ వాయిదా వివిధ కారణాల్లో అందని రైతులకు ఈ బకాయి మొత్తాన్ని 22వ వాయిదాతో కలిపి విడుదల చేస్తారట.
అంటే ఏమిటి అంటే, 21వ వాయిదా నాకు 2000 రాలేదు. ఇప్పుడు నేను ఏం చేసినా, ఈ మధ్యలో ఈకేవైసీ చేసుకున్నా, బ్యాంకు టు ఆధార్ లింక్ చేసుకున్నా, ల్యాండ్ వెరిఫికేషన్ చేసుకున్నా, అవన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు నాకు ఏం చేయాలి మళ్ళా? 21వ వాయిదా, 22వ వాయిదా కలిపి 4000 రూపాయలు వేయాలి. పోయిన 21వ వాయిదా దగ్గర సోయలేదు కాబట్టి, ఇప్పుడు సోయి వచ్చింది కాబట్టి ఈ రెండు వాయిదాలు కలిపి 4000 వేయాలి. గట్ల ఇది ప్రభుత్వం నిబంధనల ప్రకారమే జరుగుతుంది. ఎలాంటి కొత్త బోనస్ లేదా పెంపు కూడా కాదు. పెంపు జరిగితే ఇంకా ఎక్కువ వస్తాయి వీళ్ళకు. వీళ్ళు ఏం చేసిండ్రు ఇంతకుముందు, ఈ అంటే ఏం ఉద్ధరించిండ్రు అని అంటే, ఇవి చూద్దాం. గత వాయిదా అందకపోవడానికి సాధారణ కారణాలు ఇవి. కొంతమంది రైతులకు వాయిదా రాకపోవడానికి పలు సాంకేతిక మరియు పత్రాల సంబంధిత కారణాలు ఉంటాయి. ఈకేవైసీ పూర్తి చేయకపోవడం, ఎందుకంటే మనకు తీరది. ఈకేవైసీ గురించి నేను చెప్పి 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 నాకే యాటత్తుంది, కానీ ఎవరు కూడా ఈకేవైసీ చేసుకోలేదు. ఈకేవైసీ అంటే పెద్ద మన అదేమన్నా బ్రహ్మాస్త్రమా? ఈకేవైసీ అంటే మన పెద్ద ఘనకార్యం అంటే కాదు కదా. అనాదనము ఒక పట్టా పాస్బుక్, ఒక ఆధార్ కార్డు తీసుకొని పోయి సిఎస్సి సెంటర్ అనేది ఉంటుంది. ప్రతి జిల్లాకు ఒక ఎనిమిది ఉంటాయి, ఏడు ఎనిమిది. పోయి ఈకేవైసీ చేసుకోవాలి అని వాళ్ళకి చెప్తే వాళ్ళు మన మోడీ సార్ ఏదైతే పీఎం కిసాన్ వెబ్సైట్ ఓపెన్ చేసి దాంట్లో మన ఫింగర్ ప్రింట్స్ పెట్టి, ఈ వేలి ముద్రలు రాకపోతే కళ్ళ గుర్తులు పెట్టి ఈకేవైసీ పూర్తి చేస్తారు. అప్పుడు ఒక మన ఫోన్ నంబర్ తీసుకుంటారు, ఆధార్ లింక్ ఉన్న ఫోన్ నంబర్. ఆడ ఈకేవైసీ కంప్లీట్ అయిపోతుంది. కానీ నేను చెయ్య, ఎందుకంటే పొద్దుగాల లేవగానే మనం పెత్తనాలు చేసుడు, వానికి వీనికి లొల్లులు పెట్టుడు, పెళ్ళాం మొగుడు లొల్లి పెట్టుకున్న ఉప్పురాలు వేసుడు నాకు అలవాటు. నేను ఏడపోతా. ఇది అందరికీ ఈ రోజుల్లో ఉన్నటువంటి దురద. ఇక ఆధార్ బ్యాంకు ఖాతా లింకు కాకపోవడం, ఇది పెద్ద ముచ్చటని మనం అందరం అనుకుంటాం. ఎంత చిన్న ముచ్చట అంటే, సింపుల్గా చెప్పాలంటే, ఒక బ్యాంకు ఖాతా ఏదైతే మనకు మోడీ పైసలు పడతాయో ఆ బ్యాంకు ఖాతా తీసుకొని అదే ఆధార్ కార్డు, ఆ ఓలకైతే బ్యాంకు ఖాతాలో పైసలు పడతాయో ఆధార్ కార్డు తీసుకొని పోయి బ్యాంకు పోయి అడ ఓ పేపర్ నింపియాలి. ఇగో నా బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు లింకు చేయరు సారు అని. ఆడ కూడా ఫోన్ నంబర్ ఇస్తారు. ఆ ఫోన్ నంబరు, ఆధార్ కార్డు మీద ఫోన్ నంబర్ ఇవ్వాలి. దానికి ఓటీపీ వస్తుంది. చెప్తే ఆడ కూడా పని అయిపోతుంది. కానీ ఆడిపోయే వరకు ఈడ వందన పుట్టినరోజో లేకపోతే ఇంకా ఏదన్నా పెళ్లి రోజో ఉంటే ఈడ అచ్చబీల్రు అది ఇది పిరిగి వచ్చేది మింగాలి, బేవు మనాలి, మంచిగా గుర్రుక్క కొట్టుకుంటూ మంచిగా పంది అన్నట్టు వండాలి. మనకి ఏడికేలు ఉంటుంది, ఇక తీరుకుంటుంది, ఉండమంటే ఉండదు. అగో అసోంటి అన్నీ ఇది వదులుకొని ఇవి అన్ని ఇడిసబెట్టుకుంటున్నారు.
200 బీరు, 200 బీరు అంటే నెలకేన్ని? 10 రోజులకే 2000 రూపాయలు. మరి ఈ 2000 రూపాయలు 4 నెలలు రావంటే మనం 10 రోజులలోనే 10 బీర్లు రావుతే 2000 రూపాయలే. అందుకని ఎవని పెళ్లి రోజు వస్తుందా, ఎవడు బైక్ కొంటాడా, ఎవడు కొత్తింట్లోకి పోతాడా, ఎవడు పెళ్లి చేసుకుంటాడా, ఎవడు భరత్ పెడతాడా, ఎవడు ఏది పెడతాడా చూసుకుంటా ఉంటాం. కానీ eKYC, bank to Aadhaar card link, ఇగో బ్యాంక్ ఖాతా తప్పుడు వివరాలు ఉంటే అవి కూడా ఏమైనా చూసుకోడు, ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా మారుతుంది, అది కూడా చెక్ చేసుకోండు. ఇక భూమి రికార్డు లోపాలు, నేను చాలాసార్లు చెప్పిన, ల్యాండ్ వెరిఫికేషన్ చేసుకోండిరా బాపు, చేసుకుంటే 2000 వస్తాయి. ఇప్పుడు కొత్త విధానం వచ్చింది. మొన్న వీడియో కూడా అప్లోడ్ చేసాం మన ఛానల్లో. ఏమని? పిఎం కిసాన్ పైసలు పొందేటోళ్లకు పిఎం స్వనిధి యోజన కింద 3000 రూపాయలు పింఛను రాబోతా ఉంది అని. ఓన్లీ పిఎం కిసాన్ పైసలు పొందేటోళ్ళకి. పిఎం కిసాన్ పైసలు పొందేటోళ్ళకు 5 లక్షల కిసాన్ క్రెడిట్ కార్డు. గిన్ని ఉపయోగాలు ఉన్నటువంటి పిఎం కిసాన్ పైసల్ని వదులుకుంటా ఉన్నామంటే బొత్త పెంచాలి, బగ్గ తాగాలి, ఊగాలి. ఇది మన పద్ధతి అన్నట్టు. భూమి రికార్డు లోపాలు మనం సరి చేసుకోము ఇవి. అలాగే అర్హత నిబంధనలు ఉల్లంఘించడము, మరణించిన రైతులు. ఇప్పుడు ఎవలో మన తాతనో, మన ఇంట్లో ఇంకా ఎవలో ఎవరి పేరు మీద అయితే భూమి ఉందో, ఎవరికి పిఎం కిసాన్ వస్తా ఉందో, వాళ్ళు మరణిస్తే మళ్ళీ అన్ని వివరాలు చేంజ్ చేసి మళ్ళీ ఫ్రెష్గా ఎవరి పేరు మీదకైతే భూమి పట్టా వస్తుందో వాళ్ళ పేరు మీదకి అన్ని మార్చాలి. కానీ ఇది మనకు ఉంటుందా టైం అంటే ఉండదు. ఉండనోళ్ళందరికీ ఇప్పుడు ఏం జరగబోతా ఉంది చూద్దాం. ఇగో ఈ సమస్యల పరిష్కరించిన తర్వాతనే నిలిపివేసినటువంటి వాయిదాను తదుపరి విడతలో జమ చేస్తారు. ఇవన్నీ మనం లోపాలు చేయకపోతే మనల్ని నిలిపేస్తారు, మనకు డబ్బులు వెయ్యరు. తదుపరి విడతలో మనము ఇవన్నీ క్లియర్ చేసుకుంటే వేస్తారు. 22వ వాయిదా ఎవరికి రాకపోవచ్చు, 22వ వాయిదా ఎవరికి రాకపోవచ్చు అని చెప్తా ఉన్నాం ముచ్చట. ఎవరెవరికి రాకపోవచ్చు అంటే ఈ కింది పరిస్థితుల్లో ఉన్న రైతులకు 22వ వాయిదా నిలిపివేయబడే అవకాశం ఉంది. ఎవరాళ్ళు అంటే మనటువంటి సోమరిపోతులు, ఇంకా ఈకేవైసీ పూర్తి చేయని వారు, అది చిన్న సన్నకారు రైతులు కానీ ఎవరన్నా కానీ ఏవాలన్నా కానీ ఈకేవైసీ చేయకపోతే కథం. బ్యాంకు టు ఇగో ఆధార్తో బ్యాంకు లింకు కాని వారు, అర్హత లేని భూమి పరిమితి మించిన వారు, అంటే 4 ఎకరాలు 5 ఎకరాలు ఉంటే ఓకే, 10 ఎకరాలు 20 ఎకరాలు 50 ఎకరాలు 100 ఎకరాలు ఉంటే ఖతమే వాళ్ళు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోళ్ళు, ప్రభుత్వం ఉద్యోగులు, వీళ్ళందరికీ అలాగే తీసేసుడు. ఈకేవైసీ చేయడం తప్పనిసరి. ఎందుకు తప్పనిసరి అంటే ప్రభుత్వ మోసాలను అరికట్టేందుకు ఈకేవైసీ తప్పనిసరి చేసింది. పూర్తి చేయకపోతే ఎలాంటి వాయిదా కూడా జమ కాదు అని క్లియర్ కట్గా చెప్తా ఉంది. ఈకేవైసీ చేయడానికి మార్గాలు కూడా ఉన్నాయని ఇవన్ దాకా కూడా చెప్పిన.
ఇంకా మనం మొత్తుకుంటా పోతే ఇనటోళ్ళు మత్తుకుంటారు, కానీ నేను చెప్పినట్టుగా ఇవందాక సోమరిపోతుతనాన్ని వదిలిపెట్టుర్రి. తర్వాత మీరు 21వ విడత, 22వ విడత డబ్బులు రావాలనుకుంటే ఖచ్చితంగా ఇయ్యాల నుంచి మీ పని మొదలుపెట్టుర్రి. మొదలు పెడితే మీ ఖాతాల డబ్బులు జమ అయితే నా కొరుడు తప్పుతుంది. రెండు. కానీ ఈ వీడియోను మాత్రం అన్ని గ్రూపులలో షేర్ చేయాలని కోరుకుంటూ, ఎందుకంటే ఇవాళ సోమరిపోతనం గురించి మాట్లాడినాం కాబట్టి ఎవరన్నా ఇద్దరు ముగ్గురు పోయి పని చేసుకుంటే మన గురించి యాది చేస్తారు కదా, గట్ల అన్నట్టు. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.